karthikamasam మొదటి సోమవారం నేనైతే దేవుడికి పూజ చేసుకొని ఉపవాసం ఉన్నాను. నాకెందుకో సండే రోజు నైట్ అనిపించింది karthikamasam సోమవారాలు ఉపవాసం ఉండాలనిపించి ఇంకా స్టార్ట్ చేశానన్నమాట ఫస్ట్ సోమవారంతో. ఇంకా పూజ అంతా పొద్దున్నే చేసుకున్నాము. మా ఆయన అయితే ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో ఎవ్రీ మండే గుడికి వెళ్తారు. ఇంకా ఆయన పొద్దున్నే పూజ చేసి గుడికి వెళ్ళారు. నేను కూడా పొద్దున్నే అన్ని పనులు చేసి దండం పెట్టుకొని ఇంకా ఉపవాసం స్టార్ట్ చేశాను. ఉపవాసం అంటే ఇంకా మొత్తం తినకుండా అయితే అసలు ఉండలేను. ఎందుకంటే నేను ఉపవాసాలు మానేసి చాలా ఇయర్స్ అయింది. ఒక 3-4 ఇయర్స్ నుంచి మా చిన్నోడు పుట్టిన కాడ నుంచి నేను ఎప్పుడూ ఉపవాసం లేను. బట్ శివరాత్రికి మాత్రం ఉంటాను. ఇంకా అలా మొత్తం ఉండకుండా కొంచెం వాటర్, టీ అది తీసుకున్నాను. మార్నింగ్ పూజ అయ్యాక చిన్న టీ గ్లాస్ మిల్క్ తాగాను. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ 1 o'clockకి ఒక్క హాఫ్ గ్లాస్ మజ్జిగ తాగాను. ఇంకా ఎక్కువ మటుకు తాగడం ఇష్టం లేక చాలా తక్కువ తాగాను అనమాట. సో అలాగే ఇంకా దేవుని స్మరించుకుంటూ, ఉపవాసం అంటే దేవుని ధ్యాసలో ఉండడం కదా, ఇంకా దేవుని స్మరించుకుంటూ ఇంకా ఇంట్లో పనులు, నా చదువు అదంతా చూసుకున్నాను. అలాగే 108 టైమ్స్ 3 టైమ్స్ ఓం నమ శివాయ అని శివస్మరణం చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే 3:30కి ఎందుకో కళ్ళు తిరిగాయి. చాలా డేస్ తర్వాత ఉంటున్నాను కాబట్టి కళ్ళు తిరుగుతున్నాయి, మళ్ళీ ఏమైనా అయితే మనకే ప్రాబ్లం అని కొంచెం ఇంట్లో 2 ఆరెంజెస్ ఉంటే ఆరెంజ్ జ్యూస్ చేస్తున్నాను అనమాట. ఆరెంజెస్ 2 పీల్ తీసేసి మిక్సర్లో వేసుకొని కొంచెం షుగరు కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేశాను. ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, బట్ చలికాలం కాబట్టి జలుబు అవుతుంది అని నేను నార్మల్ వాటర్ వేసుకున్నాను. ఇంకా అలా అయితే జ్యూస్ చేసుకొని తాగాను అనమాట. మీలో ఎంతమంది కార్తీక మాసానికి నీస్ మానేశారు? మేమైతే ఇదే ఫస్ట్ టైం మానేసాము. ఇంకా ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో పర్వదినాలు మాత్రమే మానేసేవాళ్ళం. బట్ ఇయర్ karthikamasam మొత్తం నాన్ వెజ్ తినొద్దని డిసైడ్ అయ్యాం. సో అలా కొంచెం జ్యూస్ చేసుకొని నేను కొంచెం తాగాను. ఇంకా మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చాక వాడు కూడా తాగుతాడని మా అబ్బాయికి కొద్దిగా, మా హస్బెండ్కి కొద్దిగా, మా చిన్నోడికి కొద్దిగా షేర్ చేశాను. ఇంకా జ్యూస్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ జ్యూస్ తాగిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ దేవుడి దగ్గర స్నానం చేసేసి దేవుడి దగ్గర శుభ్రం చేసి మళ్ళీ అగరబత్తీలు దూద్ స్టిక్ వెలిగించుకొని బయట దీపం పెట్టేసి ఇంకా ఈవినింగ్ అయితే దేవుడి దగ్గర ప్రసాదం మార్నింగ్ పెట్టిన బనానాతో ఉపవాసం వదిలాను అనమాట. ఫస్ట్ karthikamasam somavaram అయితే ఇలా జరిగిందండి. నాకు శివయ్య భక్తురాలిని నేను, నాకు శివయ్య అంటే చాలా ఇష్టం.